నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం. సార్, ఈరోజు June twenty first sir. Sir, నేను మొన్న నైన్టీన్త్ రోజు మధ్యాహ్నం బయలుదేరిన సార్ ఢిల్లీకి. ఆడ ఢిల్లీలో ఇంకో ఇన్నోవా క్రిస్టా ఒకటి బండి ఉంది అంటే తీసుకురాపో బాను అంటే అన్న రమేష్ అన్న పంపించిండు. నేను నిన్న మధ్యాహ్నం సార్ ఒంటి గంటకి రిటర్న్ అయినా. ఒంటి గంటకి రిటర్న్ అయ్యి దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది వందల కిలోమీటర్ వచ్చిన సార్. ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర ఆ, అన్న వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు కానీ ఇట్లకి వెళ్ళి పోయేటప్పుడు కానీ ఇక్కడ కంపల్సరీ ఆయిల్ ప్యాకెట్లు అమ్మవారికి నైవేద్యం లాంటిది ఏదైనా ఇచ్చేసి వెళ్ళిపోతారు సార్. ఈ ట్రిప్లో నేను ఆయిల్ ప్యాకెట్ తీసుకోవడం తీసుకొచ్చి ఇచ్చే ఇస్తున్నాను సార్. సార్, అమ్మవారికి ఈ నూనె ప్యాకెట్లు ఇస్తున్నా సార్ ఇవి. అయితే ఇందులో ఒక కొబ్బరికాయ ఉంది కదా సార్, అది ఈ ఎప్పుడు ఒక రెగ్యులర్గా నేను నర్సింగపూర్లో ఒక దుకాణం దగ్గర, కిరాణా షాప్ దగ్గర ఆగి రెగ్యులర్ అక్కడ తీసుకుంటా కదా సార్. అయితే ఆమె ఏం చెప్పి ఆమె కొబ్బరికాయ ఇచ్చి, బెట్ట పోయేటప్పుడు నా పేరు మీద ఈ కొబ్బరికాయ కొట్టిపో, ఆ దేవ అమ్మవారి ఆశీర్వాదాలు మీకు ఎప్పుడు ఉంటాయని అన్నది. ఈ అమ్మకి కూడా ఈ అమ్మవారి ఆశలు ఆశీస్సులు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా sir. Sir, two thousand nineteen two point four Z version sir ఈ ఇన్నోవా క్రిస్టా. ఇది నెల్లూరు సార్ వాళ్ళకు అన్న తీసుకున్నాడు. బండి మాత్రం బాగుంది సార్ ఇది. ఇంటీరియర్ బాగుంది సార్ బండి. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా కాలేదు సార్ ఈ బండి. బండి మాత్రం సూపర్ బాగుంది ఇది. బండి రీడింగ్ వచ్చేసి ఆ, తొంభై రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది సార్ బండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఎప్పుడు పోయేదారిలో వచ్చేదారిలో ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మాపై అన్నపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా సార్. నమస్తే.